హలో అందరికీ, చాలా రోజుల నుంచి వీడియోలు అయితే చేయటం లేదు. అమ్మ ఊరు వచ్చాను కదండి, అందుకని చేయటం లేదు. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చాము. మా అమ్మ వాళ్ళ ప్లేస్లోనైతే ఈ వంకాయలు వేశారండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. వంకాయల తోట అండి. ఇక్కడైతే మూడు రకాలుగా వంకాయలు అనేది వేశారు. బ్లాక్, గ్రీన్, వైట్ అండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా నేత వంకాయలు. ఈ బ్లాక్ వంకాయలు గుత్తి వంకాయలుగా చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే ఇలా వచ్చి వంకాయలు అనేది ఎక్కువ అయిపోయాయని తోటలోకి వచ్చి మా అక్క అంటే ఏడుతుంది చూడండి, ఎంత బాగున్నాయో చెట్లు అనేది. వంకాయలు మొత్తం వంకాయలు వేసింది. లాస్ట్ టైం అయితే చిక్కుడుకాయలు అన్నీ వేశారు. మొత్తము చిక్కుడుకాయలు మొత్తం వేసాక మొత్తము చెట్టు అనేది పాడైపోయి అవి తీసాము. ఈ వంకాయలు అనేది చాలా బాగా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇదైతే ఇక్కడ పుచ్చిపోయిందండి, కిందన ఉండటం వల్ల కిందన కొరికేస్తుంది మట్టి అనేది. చూడండి వంకాయలు అంత బాగున్నాయి కదా ఫ్రెష్గా, నేత నేత వంకాయలండి. ఇలాంటివి మీ ప్లేస్లో కూడా ఇలాగ మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా వేసుంటే కామెంట్ చేయండి. ఇలాగ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇలాగ వీడియో తీయడం చాలా సరదాగా చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. ఇక్కడ మేము కనకాంబరాల చెట్లు కూడా వేసాము, రెండు పైనాపిల్ చెట్లు వేసాము. నేనైతే నేను ఆన్లైన్లోనే ఆర్డర్ చేశానండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. అది కూడా ఉడిసిందండి. అది చిన్నగా మొలుస్తుంది. పెద్దగా అయిన తర్వాత కూడా నేను చూపిస్తాను. అది పండు అయిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి. వంకాయలు అయితే మా అక్క అనేది ఇలాగ ఏరుతుంది. వైట్ వంకాయలు అండి ఇవి. చూడండి ఎన్ని వంకాయలు వచ్చాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మనము పండించుకుంటేనే చాలా టేస్టీగా ఇంట్లో వండుకుంటాం కదండి. మనం కొనుక్కునే వాళ్ళకంటే మనం పండించుకొని మనం వండుకునే కర్రీస్ చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. నాకైతే ఈ వంకాయలే చాలా ఇష్టంగా తింటాను. నాకు వంకాయ అంటే చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది నేత వంకాయల కర్రీ కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వైట్ వంకాయలు చూడండి, గ్రీను బ్లాక్. ఇక్కడ చిన్న చిన్న వంకాయలు కూడా బ్లాక్గా వచ్చాయండి. అవి గుత్తి వంకాయలు. ఇవన్నీ నేత వంకాయలు కాబట్టి మనం గుత్తి వంకాయలు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేశారా ఎప్పుడైనా ఇలాగ ఫామ్లో పండించిన వంకాయలను ఇలా కర్రీ చేసుకోవడం, గుత్తి వంకాయగా చేసుకోవడము? ఒకళ్ళు చేసినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా ఛానల్ చిన్న సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్ అందరికీ.